హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం అంటే ఇలా పల్లి ఉండలు చేద్దామండి బెల్లంతో. అంటే బ్లడ్ తక్కువ ఉన్నా కానీ, అంటే చిన్న పిల్లలు కానీ, అంటే బయట దొరికే అంటే చాలా కల్తీ ఉంది. అంటే కొన్ని వీడియోస్లలో మనం చూస్తుంటాం కదండి, చాలా గలీజ్గా చేస్తున్నారు, అంటే నీట్నెస్ లేకుండా. అలాంటప్పుడు ఇలా ఇంట్లో చేసుకోండి pallipatti. అంటే ఇది pallipatti అయినా చేయొచ్చు, లేకుంటే పల్లి ఉండల్లాగా బెల్లంతో ఇలా ఆనకం పట్టి ఇంట్లోనే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్ వేలో. దీనికోసం మాత్రం ముందుగా ఇక్కడ మాత్రం నేను పావు కేజీ పల్లీలు అలాగే పావు కేజీ బెల్లం తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా, ఇలా ఈ బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా తురుముకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం తురుముకున్న బెల్లాన్ని స్టవ్ వెలిగించి ముందుగా పల్లీలు మాత్రం వేయించుకోండి. ఇలా వేయించి చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే ఒక్కసారి మీరు ఇలా కనుక చేసుకున్నారంటే అంటే బయట కొనకుండా మళ్ళీ ఇంట్లోనే చేసుకొని తింటారు, అంత బాగుంటుంది. ఒకసారి మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదండి, పల్లీలు మాత్రం సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, అంటే మీ ఇష్టం అండి. అంటే మీరు వేయించుకున్న తర్వాత పొట్టు ఉంచుకున్నా ఉంచుకోవచ్చు, లేకుంటే కొద్దిగా తీసేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇలా మాత్రం వేయించుకోండి. అదే కంచుట్లో మనం తురుముకున్న బెల్లాన్ని కూడా వేసుకోండి. ఇక్కడ చాలామంది అంటే మళ్ళీ వాటర్ యాడ్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటిది ఏం అవసరం లేదండి. చూసారు కదా, నేను మాత్రం ఓన్లీ బెల్లమే వేస్తున్నాను, మరి ఇంకేం వేయట్లేదు. బెల్లం కూడా ఫ్రెష్గా ఉంది. అంటే చాలామంది వాటర్ వేసి అంటే కరిగించిన తర్వాత మళ్ళీ అంటే దీంట్లో ఏమన్నా ఇసుకుంది కావచ్చు అని అనుకుంటారు, కానీ మనం తీసుకునే బెల్లం క్వాలిటీ తెలిసిపోద్ది కదండి, దాంట్లో ఏముంటుంది ఏముండదని. చూసారు కదా, ఇలా ఉండలన్నీ అంటే కరిగించే వరకు ఇలా వేయించుకోండి. మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది బెల్లం పాకంకి వచ్చింది అన్నట్టు. అంటే సైడ్లు మొత్తం ఇలా మాడిపోయినట్టు కనిపిస్తుంది కదండి. చూసారు కదా, ఇలా సాగిపోతుంటుంది. మనం వాటర్లో వేసుకున్నా కూడా మనకు కనిపిస్తుంది. చూసారు కదా, ఇలా మొత్తం ఇలా తీగ పాకం వచ్చేంత వరకు మాత్రం ఇలా ఫ్రై చేసుకోండి. చూసారు కదా ఎలా నురుగులు వస్తున్నాయో. ఇలాంటప్పుడు మనము ముందుగానే వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు మొత్తం దీంట్లో వేసుకోండి. అంటే చాలామంది సాల్ట్, ఇలాచి, నెయ్యి అలాంటివి వేస్తూ ఉంటారు. అవన్నీ ఏం అవసరం లేదండి. ఓన్లీ పల్లీలు బెల్లం ఉంటే సరిపోతుంది. చాలా సింపుల్గా టేస్టీగా ఉండేటి పల్లి ఉండలు చేసుకోవచ్చు. చూసారు కదా మీరు, ఇలా ఒకసారి మొత్తంగా ఇలా కలుపుకోండి. అంటే పల్లీలకు మొత్తం పాకం అనేది పట్టేలాగా.
చూసారు కదండి. దీని తర్వాత ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్కు కొద్దిగా నేను మాత్రం ఇక్కడ నూనె అప్లై చేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి లేదా నూనె కూడా ఇలా అప్లై చేసుకొని ఇలా ఒకసారి చల్లార్చుకోండి. అంటే మనం అలానే ఉంటే గట్టి పడిపోతుంది కాబట్టి ఇలా ఒక ప్లేట్ పైన తీసుకొని ప్లేట్ బోర్లించి ఇలా వేసుకోండి. చూసారు కదండి. మనం పెద్దగా కావాలనుకుంటే ఇలానే వదిలేసుకోవచ్చు పల్లి పట్టీలాగా. కానీ మనం ఉండలు చేసుకుందాం అనుకుంటున్నాం కాబట్టి ఒకసారి ఇలా చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత దీంట్లోనే మనం కొద్దిగా ఒక 5 మినిట్స్, అంటే మరీ హీట్గా బాగా వేడి ఉంటుంది కదండి, కొద్దిగా చల్లారేంత వరకు, అంటే మన చేతికి మనము ఎంత హీట్ని తట్టుకోగలదో అంత అయ్యేంత వరకు ఇలా తీసుకోండి. ఇలా తీసుకొని ఒక 5 నిమిషాల తర్వాత మాత్రం చిన్న చిన్నగా, అంటే ఏదన్నా గరిట లేదా చెంచాతోటి తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా తీసుకున్నారంటే ఆల్రెడీ ఉండల్లాగానే వచ్చేస్తుంది. మనకు చిన్న సైజు కావాలంటే చిన్న సైజు, లేకుంటే పెద్దగా కావాలంటే పెద్ద సైజులో ఇలా చేసుకోవచ్చండి. ఇలా చేసుకున్నామంటే ఒక 15 డేస్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. డైలీ ఒకటి చిన్న పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకైనా ఇస్తే సరిపోతుంది. చూసారు కదండి, ఇలానే ఒకదాని తర్వాత ఒకటి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. అంటే బయట కొనేదానికంటే ఇదే టేస్ట్గా ఉంటుంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి. ప్లీజ్ సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.